నమస్తే అన్న, నేను మీ గనిభాయిని. మీకు నేను ఈ వీడియో చూపిస్తున్నాను, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలా చాలా నేను మీకు ఈ వీడియోలు అన్నీ చూపించాను, కానీ ఇది నేను రీమిక్సింగ్ చేశాను, చూపిస్తున్నాను. నేను మీ గనిభాయిని. నా వీడియోలు అన్నీ చూడండి. ఒక సినిమా తీయాలంటే ఫ్యాన్స్ నచ్చకుంటే సినిమా తీయరు. అలానే ఈ నా వీడియో కూడా ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నలారా, అక్కలారా, మీరు చాలా రోజుల నుంచి నా సబ్స్క్రైబర్లు అందరూ ఎవరు నా వీడియో చూస్తలేరు. ప్లీజ్ చూడండి, ఒక్కసారి అర్థం చేసుకోండి. మీ సబ్స్క్రైబర్ గని బైకి కొంచెం లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ వీడియో అనేది ఎక్కడ అనేది నాకు రిప్లై ఇవ్వగలుగుతారు ప్లీజ్. నేను చూపించే వీడియో ఇది ఎక్కడిది మీకు తెలిసే ఉంటుంది, కానీ దీన్ని మీరు లైక్ చేయండి. ఎందుకు చూపిస్తున్నా అంటే మరి మరి మనం చేరుకున్నది లాస్ట్ గమ్యం ఇదే. మీ గనిపై మీకు మీతోని పంచుకుంటాడు. ప్లీజ్ మీరు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మనం జీవితంలో ప్రశాంతంగా ఉండాలనే ప్లేస్ ఒకటే ఒకటి, అదే ఇది. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్లు నాకు దూరం అయిపోయారు, నాకు ఎందుకు అర్థమైతలేదు. మీరు నాకు అర్థం చేసుకోండి ప్లీజ్. నా సబ్స్క్రైబర్లు చాలా దగ్గరికి, నేను యూట్యూబ్కి నేను చాలా కష్టపడి చాలా దగ్గరగా వచ్చాను, కానీ మీరు నాకు దూరం అయిపోతున్నారు. నాకు అర్థమైతలేదు. దానికి కామెంట్ చేసి నాకు పెట్టగలుగుతారు, నా తప్పు ఏంటిది, నేను చేసిన తప్పు ఏంటిది అనేది. శివయ్య గురించి నేను వచ్చి వీడియో తీశాను, అది ఎక్కడ అనేది మీరు నాకు కామెంట్లో పెట్టచ్చు, ఎక్కడ తీశాను అనేది. నేను ఇప్పటి నుంచి నేను మంచి మంచి లొకేషన్లని కానీ నా వర్క్ గురించి కానీ మీకు చూపిస్తాను. వర్క్ చాలా స్లో ఉన్నది, అర్థం చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నమస్తే అన్న, కొంచెం ఆలోచించండి నా మాటలు. నా వర్క్ ఎక్కువ నడుస్తలేదు, మీరు అర్థం చేసుకోండి. శివయ్య మీద ఒట్టేసి చెప్తున్నాను, ఎక్కువ వర్క్ నడుస్తలేవు. ఎవరో ఎవరో చూపించడం నాకు నచ్చదు. నేను పనిచేస్తేనే చూపిస్తే నాకు సంతోషం. కానీ అది నా కార్పెంటర్లో నేను ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టాను, కానీ నాకు వర్క్ ఎక్కువ నడుస్తలేదు. నేను అన్ని వీడియోలు అన్నీ ప్రతి ఒక్కటి కూడా చూపిస్తూ ఉంటాను. నెక్స్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక వీడియో తీస్తాను, అది కూడా చూడండి. నా వీడియోలో ప్రతి ఒక్కటి లొకేషన్ కూడా చూపిస్తూ ఉంటాను. ప్లీజ్ ఆదరించండి మీ గనీబాయ్. నా సబ్స్క్రైబర్లు ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. మీ గనీబాయ్ మీతోనే ఉంటాడు ఎప్పటికీ. నా మనసు మీకు నచ్చితే మీరు నాకు సపోర్ట్ చేయండి బ్రో. నేను ఎట్లా అంటే నేను ప్రతి ఒక్కటి కూడా వీడియో తీస్తాను పని గురించి. ఆ పని అయిపోయింది, మీరు నాకు అర్థం చేసుకోవచ్చు.
కానీ మీరు నాకు అర్థం చేసుకుంటలేరు. నేను ఇప్పుడు ఒక కాడికి వచ్చాను, వీడియో తీశాను, ఆ వీడియో కూడా క్లిక్ అయితే లేదు. సబ్స్క్రైబర్లు చూసుకుంటే చాలా బాగున్నది, యూట్యూబ్ కూడా చాలా ఎంకరేజ్ చేస్తుంది. కానీ సబ్స్క్రైబర్లకు ఎందుకు నచ్చలేదు నాకు ఏం అర్థమవుతలేదు. ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. ఆ తప్పుని నేను మళ్ళీ షేర్ చేసుకుంటాను. ఆ తప్పుని మీరు కామెంట్ పెట్టండి, నేను షేర్ చేసుకుంటాను. చాలామంది మీతోనే నా మనసులో మాట మొత్తం చెప్పేశాను. ఎందుకంటే ఈ వీడియోలో నా మనసులో మాటలు ఎన్ని ఉన్నాయో అన్నీ చెప్తున్నాను. నేను చాలా బాధలు ఉన్నా, మీరు నాకు ఏం అవసరం లేదు, ఒక్క 2-3 నిమిషాల వీడియోలు చూడండి సరిపోతుంది. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక కొంచెం గోల్ ఉంటుంది. ఆ గోల్ నాకు కంపల్సరీ అవసరం. ఎందుకంటే మీరు అర్థం చేసుకోవాలి ప్లీజ్. నా సబ్స్క్రైబర్లు చాలామంది సబ్స్క్రైబర్లు ఎలా వచ్చారంటే నాకు దొంగతనం కాదు, లంగతనం కాదు భయ్యా, నేను చేసిన పనికి నచ్చి నేను చేసే వీడియోలు చూసి చాలామంది సబ్స్క్రైబర్లు వచ్చారు. చాలామంది వచ్చారు నేను చేసిన పనికి. అట్లా ఇప్పుడు నేను చేసిన పనికి చూపిస్తలేనని చాలామంది వెళ్ళిపోతున్నారు. మళ్ళీ నేను పని విషయంలో చూపిస్తే వస్తున్నారు. అర్థం చేసుకోండి ప్లీజ్, ప్రతి ఒక్క వారు కూడా అర్థం చేసుకోండి. నేను ఎందుకు ఈ వీడియోలు ఇట్లా తీస్తున్నాను. ఎప్పటికీ మన వడ్ల పని అనేది ఎప్పటికీ నడవదు, కొన్ని టైం మీద బ్రేక్ అవుతుంది. ఎందుకంటే మనం టాలెంట్ పర్సెంట్ అని కాదు, చాలామంది ఇల్లు కట్టడం అనేది ఆగిపోతాయి. ఆగిపోయినప్పుడు నాకు కూడా పని దొరకదు. నేను ఒక చిన్న మేస్త్రిని, ఆ చిన్న మేస్త్రికి పని దొరకాలంటే చాలా కష్టం. మీరు అర్థం చేసుకోండి ప్లీజ్. నా మాట విని నాకు హెల్ప్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్కి మీరు ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి. నేను చాలా వీడియోలు తీస్తున్నాను, కానీ ఆ వీడియోలకి సబ్స్క్రైబర్లు మొత్తం తగ్గిపోయినాయి. నా సబ్స్క్రైబర్లకి మరీ మరీ చెప్తున్నాను, మీరు నాకు దయచేసి మీరు ప్రధాన ఎట్లంటే మెయిన్ క్యాండిడేట్గా నా యూట్యూబర్ గనీ భయ్య అని మీరు నాకు లైక్ చేయండి. ఎవరెవరికో లైక్ చేస్తూ ఉంటారు కదా, అట్లనే నాకు కూడా ఒక లైక్ చేసి నాకు కూడా కామెంట్ పెట్టండి, నాకు కూడా కొంచెం హెల్ప్ చేయండి ప్లీజ్ భయ్యా. నేను కూడా కొంచెం చాలా అంటే చాలా కష్టాలు ఉన్నా భయ్యా, నేను మస్తు కష్టాలు ఉన్నా. యూట్యూబ్ నుంచి అయినా 2 రూపాయలు సంపాదించుకుందామని ఆశతోనే నేను ముందడుగు వేసాను, కానీ అది నాకు సాధ్యమైతలేదు. ఎందుకు సాధ్యమైతలేదు అంటే దానికి మెయిన్ కారణం ఏంటిదంటే మీకు తెలుసు, అది చూస్తేనే ఆడియన్స్ సబ్స్క్రైబర్లు పెరుగుతూనే దానికి అందం. ఒక సినిమా హిట్ కావాలంటే ఒక బాహుబలి కానీ అత్తగారి ఇల్లు కానీ అలాంటి ఏదైనా సినిమాలు హిట్ కావాలంటే చాలామంది చూస్తేనే ఆ సినిమా హిట్ అవుతుంది. అలానే ఈ గనిభాయ్ తీసిన వీడియో హిట్ అయితేనే నాకు కూడా అనేది 4 రూపాయలకి ఇస్తాడు. ఇప్పటిదాకా నాకు మౌంటైనర్స్ కూడా పర్మిషన్ కూడా దొరకలే. పర్మిషన్ అంటే ఒక ఎగ్జామ్ రాస్తే క్వాలిఫై కావాలి, క్వాలిఫై అయితే మెరిట్ వస్తుంది. మెరిట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ జాబ్కి అడ్మిషన్ చేసుకోవచ్చు. అలాంటిది నాకు ఏం లేదు ఇప్పటిదాకా. మీరు నాకు సపోర్ట్ చేస్తే కొంచెం యూట్యూబ్ నాకు పర్మిషన్ ఇస్తుంది. పర్మిషన్ ఇచ్చిన తర్వాత అది పర్మిషన్ దొరకాలంటే నాకు ఇంకా 6 మంత్ పడితే తెలియదు, 1 ఇయర్ పడితే తెలియదు, ఇంకా చాలా టైం ఉన్నది ఇంకా నాకు. కానీ అప్పుడు దాకా మీ సపోర్టింగ్ నాకు కంపల్సరీ అవసరం భయ్యా. నేను ఒక పిచ్చోడిని తీరా నేను యూట్యూబ్లో నేను అన్నీ సెర్చ్ చేస్తున్నా, కానీ నాకు ఇంత గ్యాప్ ఎందుకు వస్తుందంటే మీరు అర్థం చేసుకోవాలి. ఒక యూట్యూబ్లో నాకు ఇంత గ్యాప్ ఎందుకు వస్తుంది, వీడియోలు తీస్తలే చాలామంది అడుగుతున్నారు నన్ను, యూట్యూబ్ వీడియోలు తీస్తలేవా అన్నని. ఏం తీయమంటారు ఒక మాట చెప్పండి. నేను ఈరోజు నేను యూట్యూబ్ ఒక వీడియో తీసానంటే దాని గురించి మీరు అర్థం చేసుకోండి. లాస్ట్కి మనం ఒక గమ్యంకి చేరుకుంటాం. ఆ వీడియో తీశాను అంటే నా పరిస్థితి అక్కడికి వచ్చింది. నేను పనులు తిరిగి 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 పట్టినా కూడా నాకు పనులు దొరుకుతలేవు. చాలా తక్కువ పనులు ఉన్నాయి. వేలాది మంది మన వరలోళ్ళు ఉన్నారు. వాళ్ళ నాకు పని దొరకాలంటే చాలా కష్టంగా ఉన్నది భయ్యా. ప్లీజ్ భయ్యా, నాకు సబ్స్క్రైబర్ చేసిన ప్రతి ఒక్కరికి మీకు దండం పెట్టి నమస్కారం చెప్తున్నాను. మీరు నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నాకు సపోర్ట్ చేసి నా వీడియోలు ప్రతి ఒక్కటి కూడా లాస్ట్ వరకు మీకు నచ్చకుండా కూడా ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు ఫోన్ పక్క పెట్టైనా వీడియో మొత్తం చూడండి. నేను మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే మీకు నచ్చిన తర్వాతనే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా. ఒకవేళ మీకు నచ్చకుంటే మొత్తానికి డిస్క్వాలిఫై చేసి నా సబ్స్క్రైబర్లన్నీ అన్స్టాల్ చేసేయండి. మొత్తం టోటల్ 1800 మంది అన్స్టాల్ చేసేయండి. చేసేస్తే నాకు కూడా ఏంటంటే నాకు నచ్చుతలేదు అన్నీ నాకు యూట్యూబ్ పడిపోతుంది. అప్పుడు నాకు కూడా ఏం టెన్షన్ ఉండదు. మీరు నాకు ఇచ్చే హెల్ప్ ఒకటి డిలీట్ ఫస్ట్, లేకుంటే ఎంకరేజ్, ఈ రెండే భయ్యా. నేను వీడియోలు తీయాలంటే భయపడుతున్నాను భయ్యా. ఎందుకంటే వేరే వాళ్ళ వీడియోలు తీయాలంటే నాకు రాదు. వేరే వర్క్ కాడకు పోయి వీడియోలు తీయాలంటే నాకు కాదు. నా వీడియోలు నేను ఓన్గా నేను కష్టపడి తీస్తాను. ఎందుకంటే నాకు మొహమాటం ఎక్కువ, సిగ్గు ఎక్కువ, ద్వేషం ఎక్కువ, కోపం ఎక్కువ. ఎవరైనా ఒక మాట అన్నా కూడా నాకు పడను. నేను కష్టపడిందే నేను తీస్తాను ఎప్పటికైనా కూడా. ఎందుకంటే నేను కష్టపడింది రూపాయి కూడా ఎవరిని ఇడిచిపెట్టాను, నేను కష్టపడింది నేను కష్టపడితే ఒకవేళ డబ్బు అయినా ఏదైనా కూడా ఈ రూపాయి ఎవరికి ఇడిచిపెట్టాను, నాది కాదు అన్నది నేను ఇడిచిపెడతాను. నేను ఎప్పటికైనా కూడా నా వీడియోనే తీస్తాను. మీరు నాకు ఎంకరేజ్ చేయండి ప్లీజ్. అది లొకేషన్ అయినా నార్మల్ అయినా వీడియో మన పని అయినా ప్లీజ్ నాకు ఎంకరేజ్ చేయండి. ఒకటి చెప్తున్నా నా ఆడియన్స్కి, నా సబ్స్క్రైబర్లకి ప్లీజ్ మీరు అర్థం చేసుకోండి. నేను పని లేకనే గల్లీ గల్లీ తిరుగుతున్నాను. గల్లీ గల్లీ అంటే ప్రతి ఒక్క ఏరియాలో తిరుగుతున్నాను. నెక్స్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ తీద్దాం అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తే నేను వెళ్తాను. వెళ్ళి ఆ ప్రాజెక్టు గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటాను. నేను కూడా వెళ్ళాలి ఇప్పుడు దాకా. ఎందుకు వెళ్తున్నానంటే నాకు వేరే వీడియో లేదు ఇప్పుడు దాకా. ఆ వీడియో అయినా నాకు వస్తుంది, కొన్ని వీడియోలు తీయాలి.